కాకినాడ జిల్లా గండేపల్లి మండలం సూరంపాలెం గ్రామంలోని ఆదిత్య నందు గండేపల్లి ఎస్ఐ యువీ శివనాగబాబు ఆధ్వర్యంలో శనివారం జగ్గంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ వైఆర్కే శ్రీనివాస్ హాజరై మాట్లాడుతూ సైబర్ నేరాలపై విద్యార్థిని విద్యార్థులకు అవగాహన సదస్సు నిర్వహించారు ఈ అవగాహన సదస్సులో భాగంగా ప్రస్తుతం జరుగుతున్న వివిధ రకాల సైబర్ నేరాలు వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు సంబంధించిన వీడియోలు మరియు సైబర్ క్రైమ్ పై పవర్ పాయింట్ ప్రజెంటేషన్లను ప్రదర్శించి సదస్సుకు హాజరైన విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కల్పించారు గుడ్ టచ్ బ్యాడ్ టచ్ స్వీయ రక్షణ మాల్య వివాహాలు తెలియని వయసులో ప్రేమ ఆకర్షణ సోషల్ మీడియాలో పరిచయాలు ఆన్లైన్ వేధింపులు ప్రేమ పేరుతో వలవేసి చేసే ఆర్థిక శారీరక మానసికంగా ఇబ్బందులు మహిళలపై జరుగుతున్న నేరాలు ఈ టీజింగ్ మరియు చట్టాలపై కూడా విద్యార్థినులకు అవగాహన కల్పించారు డబ్బు సంపాదించుకోవచ్చని మీకు మోసపూరితమైన లింకులను పంపిస్తారు నిరుద్యోగులైన యువత మరియు వ్యాపారస్తులు ఇటువంటి మోసపూరిత ప్రకటనలకు ఆకర్షితులై సైబర్ నేరగాళ్లు ఇచ్చే గేమ్ టాస్క్ లను పాల్గొంటున్నారు మొదట సైబర్ నేరగాళ్లు సినిమాలు టెలిషాపింగ్ స్టార్ హోటల్ విమాన సర్వీసులకు మరియు వివిధ ప్రొడక్ట్స్ కు బ్రేకింగ్ ఇవ్వమంటారు ఈ విధంగా చేసినందుకు చిన్న మొత్తంలో డబ్బును మీ అకౌంట్ కు చెల్లిస్తారు తర్వాత మీరు ఇంకా పెద్ద మొత్తంలో డబ్బు సంపాదించవచ్చని ఆశ కల్పించి చే ఎక్కువ మొత్తంలో డబ్బులను వారి అకౌంట్ కు ట్రాన్స్ఫర్ చేయించుకుంటారు దీని ద్వారా మీకు వచ్చే లాభాలను డిజిటల్ రూపంలో మీ ఫోన్ నన్ను చూపిస్తూ మీ వద్ద నుండి వీలైనంత ఎక్కువ మొత్తంలో డబ్బును వారు ట్రాన్స్ఫర్ చేయించుకుని మిమ్మల్ని మోసం చేస్తారు దయచేసి జిల్లా యువత అందరూ ఈ విధమైన మోసాల పట్ల అప్రమత్తంతో ఉండి ఏ విధమైన మోసాలకు గురి కావద్దని పోలీస్ వారి విజ్ఞప్తి ఎవరికైనా ఇటువంటి కాల్స్ వచ్చినా ఎవరైనా ఇటువంటి మోసాలకు గురి అయిన వెంటనే వన్ నైన్ త్రీ జీరో టోల్ ఫ్రీ నంబర్ కు ఫోన్ చేయండి లేదా మా సైబర్ క్రైమ్ వెబ్సైట్ పోర్టల్ నందు వెంటనే రిపోర్ట్ చేసి మీ సమీప పోలీస్ స్టేషన్ లో తెలియని